T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూరు గ్రామంలో ఈ రోజు రాచర్ల టైగర్స్ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల సందర్భంగా కుంకుమ పూజలు నిర్వహించారు. అన్నప్రసాదం దాతలుగా కోల దేవయ్య, పద్మ, బాలు, కీర్తిక, విజయ్, నిత్య వారు రాచర్ల టైగర్స్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆ యొక్క గణపతి తిన్నట్టుగా భావించి కళ్ళు మూసుకొని ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, కళ్ళు మూసుకొని ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్యే పానీయం బ్రహ్మ హస్తో ప్రక్షాళామి పాద ప్రక్షాళం ముఖ ప్రక్షాళ మహాగణాత్మ శర్కర కదలీఫల నైవేద్యం నివేదయామి. మధ్య మధ్య పానీయం హస్తో ప్రక్షాళన పాద మహాగణాభ్యో నైవేద్యం ఇదం పరమ దేవాతైర్మే కాలోద్భవ మంగాభ్యాన గంధాన్ ధారయామి. ఆరిద్రాత్మమైన తర్వాత పసుపు వేయండి. గంధాంధారానందం ఆరిద్రాం కైలాసవాసిని దేవి కాళీ విజయారు కుంకుమాన్ కుంకుమాన్ గంధము పసుపు కుంకుమ వేసిన తర్వాత పువ్వు పెట్టండి. ఒకటి అధిపతయే నమః. ఒక పువ్వు పెట్టిన తర్వాత రెండు అక్షతలు చేతిలో పట్టుకొని ఓం గణేశాయ నమః అనుకుంటా ఉండండి. నేను చెప్పిన తర్వాత దివ్యానామేశ పాలకాయ గోత్రదోష రాజయ్య దేవనామేశ అనుకులార గోత్రదోష అక్షోక్ స్రవంతి నామదేశ దేవయ్య భారతం నామేశ కడిపాల గోత్రదోష నామదేశ అందరూ కూడా అనండి. మమ అనుకోండి. అస్మాకం సహ కుటుంబానాం అంటే వీళ్ళందరి పేర్లు వస్తాయి మీ యజమానులతో సహా. కుటుంబానాం అనండి. క్షేమ ఆ రామచంద్రం వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి వినాయక స్వామి దేవత ఉద్దేశ ప్రీత్యర్థం మమ మనో.
అక్క అది పెట్టారు లోపల పెట్టేమన్నాడు రా, పెట్టేమన్నాడు నువ్వు.